Reddy is known for corruption కదండి. సో చాలామంది జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా అవినీతిపరుడు, ఒక రాజకీయ ఉగ్రవాది, ఒక ఆర్థిక ఉగ్రవాదిగా వర్ణిస్తూ ఉంటారు. అది సర్వసహజమే, ఎందుకంటే 16 నెలలు జైల్లో చెప్పుకూడదు వచ్చిన వ్యక్తి. మీరు ఈరోజు 3,500 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నారు. నేను మీకు ఒక విషయం చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల్లో సహజ వనరుల్లో బాక్సైట్, లాటరైట్, థోరియం ఈ 3 సహజ వనరుల మీద, ఎర్రచందనం వదిలేసి ఈ 3 సహజ వనరుల మీద దాదాపు 30,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఈ 3 సహజ వనరులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తవ్వేసి వివిధ దేశాలకు అమ్మేశారు. అవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం కూడా ఉంది. దాని మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు చాలామంది ప్రజలు ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఇంకా మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైనా సరే కేసు తీసుకుందంటే పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ చేసి, కేసును అంతా పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ చేసి న్యాయమూర్తి గారి ముందు పెడితే న్యాయమూర్తి గారు బెయిల్ కూడా ఇవ్వలేని పరిస్థితిలోకి తీసుకొస్తారనమాట. అంత పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ చేసి ఖచ్చితంగా కోర్టు ముందు పెట్టి కోర్టు వాళ్ళకి శిక్షలు పడేలాగా కూటమి ప్రభుత్వం చేస్తుంది. అందుకనే కొద్ది గొప్ప డిలే అవ్వచ్చు. ఖచ్చితంగా ఈ రోజు వారు ఎక్కడికి పోరు, ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా తప్పకుండా జైలు శిక్షలు పడితే చెప్పకూడదు రోజులు దగ్గరలోనే ఉంది. రెండోది, జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడతాడండి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వివిధ పథకాలు ఇస్తున్నా సరే ఏమీ ఇవ్వట్లేదు, ఏమీ చేయట్లేదు అని చెప్పి పదే పదే చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటల్ని నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే హైకోర్టులో బెయిల్ ఒక్కొక్కటి వీళ్ళు వేస్తున్నారు, లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి లాయర్లను తీసుకొచ్చి బెయిల్ అప్లై చేసే ప్రయత్నం చేస్తున్నారు. అత్యున్నత న్యాయస్థానాలు అన్నీ కూడా బెయిల్ రిజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు బెయిల్ రిజెక్ట్ చేస్తారండి? ఖచ్చితంగా దానిలో ఎంతో కొంత వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది. వీళ్ళు బెయిల్ ఇస్తే వీళ్ళు ఖచ్చితంగా పారిపోతారు, ఖచ్చితంగా న్యాయం జరగనట్టే ఉంటుందని చెప్పి కదా. ఆ కోణంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, దొంగ కేసులు పెడుతున్నారని చెప్పి ప్రజల్ని వాళ్ళ క్యాడర్ని ఏదో రకంగా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం, లేదంటే ఏదైనా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వాస్తవాలు ఏంటంటే ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి జీవితంలో ముఖ్యమంత్రి కాలేడండి. ఆయన ఎన్ని పిల్లి మొగ్గలేసినా, ఆయన ఏ రకంగా రాజకీయ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేసినా, సిద్ధం సభలు పిలుచుకున్నట్టు ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే 1000 500 రూపాయలు ఇచ్చి వాళ్ళందరినీ పిలుచుకొని ఆయన కారు కింద వేసి తొక్కిచ్చేసి చంపేసి ఎన్ని అరాచకాలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా అర్థమవుతుంది. సో దయచేసి రాష్ట్ర ప్రజలకు కూడా ఈరోజు అర్థమైంది, వాళ్ళ కార్యకర్తలకు అర్థమైతే బాగుండు అని నేను అనుకుంటున్నా. వాళ్ళ కార్యకర్తలు స్పష్టంగా కొంతమందికి, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఎవరు కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డితో ఈరోజు లేరండి. జగన్మోహన్ రెడ్డి డొల్లా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింది దోచుకోవడానికి, దాచుకోవడానికి మాత్రమే. రాష్ట్రం మీద అనేక రకాలుగా అప్పులు చేశాడు, సహజ వనరుల మీద అప్పులు చేశాడు. అంటే నేను లెక్కలతో గణాంకాలతో చెప్తానండి. రాష్ట్రం మీద దగ్గర దగ్గర 5 సంవత్సరాలు 6.5 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు వేసుకోండి యావరేజ్గా. రాష్ట్రం మీద దగ్గర 9 లక్షల కోట్లు అప్పులు చేశాడు. ఈ సహజ వనరుల మీద లిక్కర్ మీద కానీ, బాక్సైటు, లాటరైటు, ఎర్రచందనం ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని రకాలుగా కూడా దాదాపు 50,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని నేను భావిస్తున్నా, అన్ని రకాలుగా కూడా. సో ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం అవన్నీ కూడా వెలికితీసి స్పష్టంగా కాంక్రీట్గా ఎస్టాబ్లిష్ చేసి ఎవరెవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, కసిరెడ్డి కానీ, కేసిరెడ్డి కానీ, జగన్ రెడ్డి కానీ, భారతిరెడ్డి గారు కానీ, ఎవరైనా సరే ఎవరిని వదలకుండా వాళ్ళందరినీ జైల్లో పెడితే ఖచ్చితంగా ఒక శానిటీ వస్తుందని నేను భావిస్తున్నాను.